ISRO చరిత్ర సృష్టించింది. ఏకంగా దేశ చరిత్రలోనే మొదటిసారి 6100 కిలోల బరువైన అమెరికా ఉపగ్రహాన్ని నిర్దేశిత కక్షలోకి ప్రవేశపెట్టింది. అత్యంత శక్తివంతమైన బాహుబలి రాకెట్ LVM3MC నింగిలోకి దూసుకెళ్లిన 15.33 సెకండ్ల తర్వాత రాకెట్ నుంచి విడిపోయింది, నిర్దేశిత కక్షలోకి చేరింది. అయితే అమెరికాలోని టెక్సాస్ కు చెందిన AST space mobile తయారు చేసిన అత్యంత బరువైన బ్లూబర్డ్ బ్లాక్ 2 ఉపగ్రహం ఇది. నిర్దేశిత కక్షలో 518.5 కిలోమీటర్ల ఎత్తులో ప్రవేశపెట్టాలనేది టార్గెట్. దానికి కరెక్ట్ గా 1.5 కిలోమీటర్ల దిగువన ఉపగ్రహాన్ని చేర్చింది ఇస్రో. ప్రపంచంలోనే ఇది అత్యంత ఖచ్చితమైన లాంచ్ గా రికార్డు సృష్టించిందని ఇస్రో చైర్మన్ నారాయణ్ ప్రకటించారు. ఈ ప్రకటన రాగానే అమెరికాలోని AST space mobile chairman Abel Alevan వెంటనే స్పందించారు. Thanks for the good right అంటూ ఇస్రోకి కృతజ్ఞతలు తెలియజేశారు. అమెరికా కంపెనీ మన ఇస్రోతో ఎందుకు ఉపగ్రహాన్ని లాంచ్ చేయించుకుందనేది ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న చర్చ. ఎందుకంటే ఇస్రో చాలా ఖచ్చితమైన లాంచ్ చేయగలదు. పైగా అమెరికాలోని ప్రైవేట్ కంపెనీలైన స్పేస్ ఎక్స్ కంటే చీప్ గా ఉపగ్రహాలను అత్యంత నాణ్యతతో పంపగలదు. పైగా స్పేస్ ఎక్స్ కు ఇస్రోకు పోలికే లేదు. ఇస్రో పనితనానికి స్పేస్ ఎక్స్ సాటి రాదు. ఇక ఇతర ప్రైవేట్ కంపెనీల గురించి అయితే మాట్లాడాల్సిన అవసరమే లేదు. అందుకే అత్యంత నమ్మకమున్న ఇస్రోతో అమెరికాకు చెందిన AST space mobile భారీ అగ్రిమెంట్ కుదుర్చుకుంది. అద్భుతమైన ఉపగ్రహాన్ని సొంతం చేసుకుంది. ఈ సంస్థ అమెరికాలోని ప్రముఖ మొబైల్ నెట్వర్క్ కంపెనీలు AT&T, Verizon, Rakuten తో పాటు Google, American Tower, Bell and STC group తో ఒప్పందం కుదుర్చుకుంది. వాటన్నింటికి ఇప్పుడు మనం ప్రయోగించిన ఉపగ్రహం ద్వారానే మొబైల్ నెట్వర్క్ సేవలు అందుతున్నాయి. అసలు ఈ బ్లూబర్డ్ బ్లాక్ 2 ఏంటి? మన దేశానికి అమెరికా కంపెనీ ఎందుకు వచ్చిందంటే ఇక్కడే అసలు కథ ఉంది. ఈ ఉపగ్రహంతో డైరెక్ట్ గా మొబైల్ ఫోన్ కే సిగ్నల్స్ వస్తాయి. 120 Mbps speed తో ఇంటర్నెట్ అందుతుంది. ఆడియో వీడియో కాల్స్ చేసుకోవచ్చు. మనం రెగ్యులర్ గా చేసేదే కదా, దీనిలో ఏం గొప్పదనం ఉందంటారా? ఈ శాటిలైట్ తో గ్రౌండ్ లెవెల్లో టవర్స్ అక్కర్లేదు, కేబుల్స్ అసలు అక్కర్లేదు, అసలు ఏ వ్యవస్థ అవసరం లేదు. డైరెక్ట్ గా ఉపగ్రహం నుంచే సిగ్నల్స్ అందుతాయి. అందుకే దీన్ని ఫుల్ గా ఒక్కో మొబైల్ కోసం వాడుతారా అంటే కాదు, అది చాలా ఖర్చుతో కూడుకున్నది. ఈ బ్లాక్ బోర్డ్ 2 ని 300 కోట్ల మంది యూజర్లకు ఉపయోగించేలా దీన్ని ఉపయోగించేలా చేశారు. అంటే విదేశాల్లో కూడా మొబైల్ యూజర్ దీన్ని ఉపయోగించుకోవచ్చు. 4G లేదా 5G నెట్వర్క్ల స్పీడ్ తో పనిచేస్తుంది. దీని వలన ఉపయోగం ఏంటంటే అమెరికాలో కూడా మన దేశంలో మాదిరిగానే సుదూర ప్రాంతాలు, రిమోట్ ఏరియాలు, గుట్టలు, కొండల్లో ఫోన్ సిగ్నల్స్ ఉండవు. మరీ ముఖ్యంగా విశాలమైన అటవీ ప్రాంతాలు ఎక్కువ. అక్కడ నెట్వర్క్ ఉండకపోతే చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. మరీ ముఖ్యంగా పోలీసుల నుంచి ఇతర సామాన్యుల వరకు ఇది ఇబ్బందిగా మారింది. టవర్లు నిర్మించడం అసాధ్యం, వాటిని మెయింటైన్ చేయలేరు. కొన్ని ప్రాంతాల్లో చలికాలంలో అయితే పనిచేయని పరిస్థితి. అందుకోసమే ఈ బ్లాక్ బోర్డ్ ని ప్రయోగించింది. దీన్ని 50 కంపెనీలతో అగ్రిమెంట్ చేసుకుని సిగ్నల్స్ అందించనుంది AST. ఇది ఎలా పనిచేస్తుందంటే సాధారణ మొబైల్ లా ఉండాలి, ఏదో ఒక కంపెనీతో కనెక్షన్ కలిగి ఉండాలి. ఎప్పుడైతే ఫోన్ వినియోగించే వ్యక్తి సిగ్నల్ లేని ప్రాంతాల్లోకి వెళతాడో ఆటోమేటిక్ గా ఈ శాటిలైట్ నుంచి ఫోన్ కనెక్ట్ అవుతుంది. అసలు వినియోగదారుడికి సిగ్నల్ లేదు అనే భావన కూడా రాదు. అలాగే వీడియో కాల్ కూడా అసలు డిస్కనెక్ట్ కాదు. ఇంటర్నెట్ వేగం కూడా ఎక్కువగా ఉంటుంది. అలాంటి పరిస్థితుల్లో వీటిని వాడతారు. అంటే కొండలు, గుట్టలు, అటవీ ప్రాంతాల్లో, భూగర్భ ప్రాంతాల్లో కూడా ఇది పనిచేస్తుంది. ఎలాంటి ఫిజికల్ ఇన్స్ట్రుమెంట్లు కూడా అవసరం లేదు. రిమోట్ ఏరియాలో టవర్లు కానీ వైఫైలు కానీ అవసరం లేదు. అందుకే దీన్ని మన దేశం నుంచి చీప్ గా ఇస్రో నుంచి ప్రయోగించుకున్నారు. దీనిపై అమెరికాలో ప్రైవేట్ కంపెనీలు గగ్గోలు పెట్టాయి. అయితే ఇప్పటికే ఉద్యోగాలు భారతీయులు కొల్లగొడుతున్నారు. అత్యున్నత స్థాయి పదవుల నుంచి చిన్న జాబ్స్ వరకు భారతీయులే ఉంటున్నారు. ఇప్పుడు శాటిలైట్లను కూడా భారత్ నుంచే ప్రయోగిస్తారని విమర్శలు కూడా మొదలు పెట్టారు. కానీ స్పేస్ ఎక్స్ భారీ ధర చెప్పడంతో ఏటీఎస్ కు మతి పోయింది. పైగా ఫెయిల్ అయినా కూడా స్పేస్ ఎక్స్ కు బాధ్యత ఉండదు. దీంతో 100% నమ్మకం ఉన్న ఇస్రోని సంప్రదించింది కంపెనీ. పైగా కేవలం 6 నెలల సమయంలోనే ప్రయోగించగల సత్తా ఇస్రో సొంతం. 6 నెలల ముందు అగ్రిమెంట్ అయిపోయింది. ఎంతో నమ్మకమైన అత్యంత శక్తివంతమైన బాహుబలి రాకెట్ LVM3MC తో ఉపయోగించారు. కనీసం ఏటీఎస్ కంపెనీ ఉన్నతాధికారులు కూడా ఇక్కడకు రాలేదు. ఇస్రో మీద అంత నమ్మకం మరి అనుకున్నట్లుగానే అలవోకగా ప్రవేశపెట్టింది. దీంతో మరిన్ని కంపెనీలు ఇస్రోకి ఇప్పుడు క్యూలు కడతాయి. గతంలో దక్షిణ కొరియా ఉపగ్రహాన్ని ప్రయోగించాలని ఇస్రోను సంప్రదించగా అమెరికా అడ్డుకుంది. తమ కాంపోనెంట్స్ ను వాడిన దక్షిణ కొరియా భారత్ వెళ్లొద్దు, ఇస్రోతో శాటిలైట్ నింగులోకి పంపడానికి వాడుకోవద్దని షరతులు పెట్టింది. చచ్చినట్లు అమెరికాతోనే భారీ ఖర్చు చేసి దక్షిణ కొరియా ఉపగ్రహాన్ని ప్రయోగించాల్సి వచ్చింది. నేటికి భారీ ఖర్చులను మోయాల్సి వస్తుంది. దీంతో ప్రపంచమంతా ఇప్పుడు భారత్ వైపు చూస్తోంది. సరే మరైతే మీకు డౌట్ రావచ్చు, మన దేశంలో కూడా జియో, ఎయిర్టెల్ వేలకు వేలు జనాలను గుంజుతున్నాయి. ఇంట్లోని గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్నా కూడా సిగ్నల్స్ రావడం లేదు. కానీ మనం విదేశాలకు ఇలాంటి అత్యాధునిక శాటిలైట్స్ ప్రయోగిస్తున్నాం, మన కోసం ఎందుకు చేయడం లేదనే సందేహం రావచ్చు. కానీ ఇలాంటి శాటిలైట్ నుంచి డైరెక్ట్ గా మొబైళ్లకు సిగ్నల్ వాడేందుకు భారత సర్కార్ అనుమతించలేదు. సెక్యూరిటీతో పాటు అంబానీ లాంటి వారి వ్యతిరేకత కూడా ఇందుకు కారణం కావచ్చు. ఇక ఎలన్ మస్క్ స్టార్ లింక్ పేరుతో ఉపగ్రహ ఇంటర్నెట్ సేవలను ప్రారంభించాడు. కానీ దీన్ని నెట్ ఉపయోగించుకోవాలంటే ఒక మినీ టవర్ తో పాటు బ్యాటరీ సెటప్ ఉండాలి. పైగా నెలకు 50,000కు పైగా ఖర్చు అవుతుంది. అంత ఖర్చు మన దేశంలో ఎవరో భరించలేరు. కాబట్టే ఇది ఫెయిల్ అయింది. అతి తక్కువ మంది ఉపయోగించుకుంటున్నారు. అయితే మన దేశంలో మొబైల్ ఫోన్ నుంచే ఉపగ్రహ సిగ్నల్స్ తో కాల్స్, నెట్ ఉపయోగించుకోవాలంటే సమయం పట్టొచ్చు. కేంద్ర భద్రతతో పాటు ఇతర విషయాల దృష్ట్యా అంగీకరించడం లేదు. కేంద్రం అనుమతిస్తే ఏడాదిలో సేవలందుతాయి. దీని వలన గ్రామీణ ఏజెన్సీ ప్రాంతాల్లో కూడా విద్యా, వైద్యంతో పాటు ఇతర సేవలను వినియోగించుకోవచ్చు. అభివృద్ధిలో కూడా ఇది కీలకంగా మారనుంది. ఎందుకంటే టవర్లు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉండదు. కేబుల్స్, కరెంట్స్ తో పనే లేదు. ఫోన్ లో ఛార్జింగ్ ఉంటే చాలు, నిత్యం కాల్స్, ఇంటర్నెట్స్ ను ఉపయోగించుకోవచ్చు. మరి మన దేశంలో దీన్ని ఎప్పుడు అభివృద్ధి చేస్తారనేది త్వరలో తెలిపోనుంది. పైగా బ్లూబర్డ్ యొక్క పనితనం, మార్పులు, దానికి అవసరమైన టెక్నాలజీని కూడా ఏర్పాటు చేసుకోవడానికి అవకాశం ఉంటుందని ఇస్రో నిపుణులు చెబుతున్నారు. మరో 5 ఏళ్ల లోపే భారత్ లో ఈ శాటిలైట్ ఇంటర్నెట్ ను ప్రతి ఫోన్ నుంచి వాడుకునే ఛాన్స్ రావచ్చని భావిస్తున్నారు. ఏదేమైనా మన సత్తాను, సాంకేతికతలో భారత్ ముందడుగును, నమ్మకాన్ని ఇస్రో మరింత పెంచింది. ఫ్యూచర్ టెక్నాలజీలో మనం కూడా ముందడుగేసి అమెరికా, చైనాలతో పోటీ పడగలమని ఇస్రో నిరూపించింది.
మరి తప్పకుండా ఇస్రోకు సెల్యూట్ చేయాల్సిందే. మరి ఇస్రోపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
I am extremely happy to announce that LVM3 Bahubali rocket M6 launch vehicle has successfully and precisely injected the Bluebird Block 2 communication satellite in the intended orbit. This is the first dedicated commercial launch for a customer from USA, that is AST Space Mobile. Let me congratulate the New Space India Limited, the launch vehicle teams of the Department of Space, and the satellite project team of AST Space Mobile on this outstanding achievement and contribution for the global community. This is our 104th launch from Sriharikota, also the 9th successive successful mission of LVM3 launch vehicle, demonstrating its 100% reliability. As all of you may recall, we had the LVM3 launch just last month, 2nd November 2025. This is also the first time we have a back-to-back mission of LVM3 within just 52 days. It's a great achievement and a great target achieved as per the vision of our Honorable Prime Minister of India. This was not an easy task considering the enormous efforts required, because it requires very close coordination among various teams at different ISRO centers, units, industry, launch complex, and the entire infrastructure availability. I take this opportunity to congratulate each and every team members for achieving this great feat for our country. Today's mission has brought yet another important glory to the India. This is the heaviest satellite ever lifted from Indian soil using a Indian launcher.